హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ముందుగా welcome to Vijaya Cooking and Beauty Channel. అందరూ ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా, I hope. ఎందుకంటే నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు ఒక మంచి interesting and very very beautiful awesome వీడియోతో నేను ముందుకు వచ్చిన. ఇది రిషికేష్ వీడియో అండి. రిషికేష్ టూర్ వీడియో. ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాను. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. I hope మీకు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా. చూడండి, ఇదైతే గంగా మయ్య. మనం గంగాదేవి అంటాం కదా, ఇది ప్యూర్ ఒరిజినల్. అక్కడ రిషికేష్లో చాలా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మీకు వాటర్ అంతా కొంచెం మడ్డిగా కనిపిస్తుంది, లేకపోతే ప్యూర్ వాటర్ ఉంటుంది ఇక్కడ. చాలామంది వస్తారండి. ఇది మొత్తము గుట్ట ఏరియాలో, అంటే హిల్ ఏరియాస్లో ఉంది. ఉత్తరాఖండ్ డెహ్రాడూన్ దగ్గర రిషికేష్ అన్నమాట. ఇది చాలా విజిటింగ్ ఇంకా ఇంపార్టెంట్ ప్లేస్ విజిట్ చేయడానికి. నేనైతే చాలా ఎంజాయ్ చేసిన అండి, ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైము ఇట్లాంటి ప్లేస్లోకి రావడము. ఇంకా చూడండి, సంజయ్ సార్ వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లె, వాళ్ళ బావ, వాళ్ళ ఫ్యామిలీ అందరితో కలిసి వెళ్ళినామన్నమాట. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన. చూడండి, గంగ ఎంత స్వచ్ఛంగా పారుతుంది అంటే నిజంగా ఫస్ట్ టైం మేమైతే చూడండి బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అది రామ్ సేతు బ్రిడ్జో ఏదో జానకి సేతు అని పేరు పెట్టారంట. అటు సైడ్ నుండి మేము ఇటువైపు వచ్చినాము, బ్రిడ్జి పై నుండి నడుచుకుంటూ వచ్చినాము. ఇటైతే ఇంకా వేరే గుట్ట పైన ఇంకొక గాడ్ కూడా, అంటే దేవుడు టెంపుల్ ఉంది, అక్కడికి కూడా వెళ్ళినాము మేము. చూడండి, నీళ్ళు మడ్డిగా ఉన్నాయి కాబట్టి కొన్ని నీళ్ళే అట్లా తలపైన చల్లుకుంటున్నాం అందరము. చూస్తూ ఉంటే మీకు అనిపిస్తుంది కదా, నిజంగా గంగా ఇది రిషికేష్లో చాలామంది వచ్చి దాన్ని ఏమో అంటారు కదా, ప్రదర్శించాలి. కన్నుల విందుగా ఉంది, చూసి అందరు ఆనందిస్తున్నారు ఈ గంగని, ఇంకా అక్కడ ఉండే ఆ గుట్టలని. గుట్టల పైన చూడండి, మీకు కొంచెం అయితే సాయంత్రం అయిందనుకోండి, ఆ గంగ పైన చాలా మంచు, అంటే మబ్బులు మొత్తము గంగ పైనే ఉన్నాయి. గుట్టల పైన గంగ పైన పారుతూ ఉంటే ఆ సెలయేరు పైన అలల పైన మొత్తము మీకు మబ్బులు మంచు కొండల్లాగా కనిపిస్తూ ఉంటాయి సాయంత్రం కాగానే. ఇక్కడైతే సంజయ్ సార్ వాళ్ళ చెల్లె బావ కూడా ఎంజాయ్ చేస్తున్నారు, ఆస్వాదించుతున్నారు. నేనైతే ఫుల్ ఆస్వాదించిన, అక్కడ నుండి రావడానికి కూడా నాకు మనసు ఒప్పలేదు. మేము మార్నింగ్ వెళ్ళినాము, ఇంకా మాకైతే అసలు టైమే తెలియలేదు. రాత్రి అంటే చీకటి అయింది, అసలు మేము అంత టైం ఎట్లా స్పెండ్. సంజయ్ సార్ చూడండి లైవ్ చేయడంలో బిజీ బిజీగా ఉన్నాడు. లైవ్ చేస్తూ ఉండే రిషికేశ్కి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్తో అందరితోని రిషికేశ్ చూపిస్తూ మాట్లాడుతుండు. సంజయ్ సార్ అయితే ఫుల్ బిజీలో ఉన్నాడు లైవ్ చేయడంలోనే. ఇంకా చూడండి, ఇది శివుని విగ్రహము. శివుడు ఉన్నాడు కదా, గంగ చాలా అంటే ఎక్కువ వర్షాలు పడినప్పుడు ఇంకా బాగా వరదలు అట్లాంటివి వచ్చినప్పుడు కూడా శివుడి తల ఉంది కదా, అంటే కంఠము, కంఠం వరకే శివుడు మునుగుతాడంటండి. ఎంత గంగ పైకి వచ్చినా కానీ మొత్తం శివుడు అనేది మునగదు. కరెక్ట్ శివుని కంఠం వరకే వస్తాయంట వాటర్. చూడండి బ్రిడ్జెస్ ఉన్నాయి, 2 బ్రిడ్జెస్ ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే చూడండి మంకీస్ కూడా ఉన్నాయి. పైన మంకీ కూడా చూస్తూ ఉండే, నాకైతే భయమైంది ఎక్కడ మీద దునుకుతుందో అని. చాలా మంకీస్ ఉన్నాయి, చింపాంజీలు మంకీస్ ఉన్నాయి. చూడండి ఫారినర్ హాయ్ చెప్తుంది నాకు, వీడియో తీస్తున్నా అని చూసి నవ్వుతూ ఉండే. ఆమె కూడా హ్యాపీగా ఫీల్ అయింది మేమందరం వీడియో తీసుకుంటూ ఉంటే. చూడండి ఇప్పుడైతే మేము వాకింగ్ నడుచుకుంటూ వేరే సైడ్ వెళ్తున్నాము. వేరే సైడ్ వెళ్ళి అప్పుడు మేము ఇంకా వేరే గుట్ట పైనకి కూడా వెళ్తామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకైతే సేమ్ లాఫింగ్ బుద్ధలాగా కనిపిస్తుంది కదా, అదైతే స్టాచ్యూ అండి. నేను ఫస్ట్ ఇతన్ని చూసి స్టాచ్యూ అనుకున్నా, కాకపోతే కాదండి, ఇతను స్టాచ్యూ కాదు, ఒరిజినల్ మనిషి. మాట్లాడుతూ ఉండే, నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. అతనితో కలిసి నేను ఫోటో కూడా తీసుకున్నా. అడిగాను అన్నమాట, excuse me, can I take photo అని అడిగితే ఓకే అన్నాడు. అప్పుడు నేను ఫోటో కూడా తీసుకున్నా. ఇదేమో నేను గుట్టల పైన ఒక గుడి ఉందని చెప్పినా కదండి, అక్కడికి వెళ్ళినామన్నమాట. గుడి లోపల అన్ని దేవుని విగ్రహాలు ఉంటాయి. గుడి లోపల మొత్తము విగ్రహాలే ఉంటాయి దేవుడి. అన్ని దేవుళ్ళని చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఆ వాతావరణము, ఆ వెదర్ చాలా బాగుంది. మంచు కురుస్తూ చల్ల చల్లగా ఈదురుగాలులు, నిజంగా స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, అంతా ఎంత ఎంజాయ్ చేసినామంటే మేము అసలు మాకు టైమే తెలియలేదు. సంజయ్ సార్ వాళ్ళ అమ్మ కూడా దర్శించుకుంటుంది శివ్జీని. మేము కూడా అందరము దర్శించుకున్నాము, ఫొటోస్ తీసినాము, వీడియోస్ తీసుకున్నాము. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. చూడండి నేను కూడా దేవుడిని దర్శించుకుంటున్నా, ఇంకా కోరుకుంటున్నాము కోరికలు అనేది. చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేను. ఇక్కడ చూడండి, ఇది సాయంత్రము 5-6 అయిందన్నమాట. పైకి వెళ్ళినాము, గుట్టల పైనకి వెళ్ళి వీడియో తీసినాం అన్నమాట. చూడండి ఇక్కడ గంగ పైన అయితే ఎంత మబ్బులు మబ్బులుగా ఉన్నాయి. ఇదంతా మంచు అన్నమాట. మంచు ఇదంతా మనకైతే గంగ అనేదే తెలుస్తలేదు. చూడండి గుట్టల మధ్య ఇండ్ల పైన మొత్తం మబ్బులు ఇట్లా పార్కు పోయినాయి అన్నమాట. తెల్లగా మంచు కొండల్లాగా కనిపిస్తూ ఉండే. నిజంగా కండ్ల విందుగా అసలు మాకైతే రెండు కళ్ళు సరిపోలేదు అనుకోండి ఇవన్నీ చూడ్డానికి. అంత అంత బ్యూటిఫుల్గా అంత అందమైన ప్రదేశాలు రిషికేశ్. I hope మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. మీరు కూడా ఒకసారి రిషికేశ్కి వెళ్ళి ప్లీజ్ ఎంజాయ్ చేయండి ఈ వాతావరణాన్ని, ఈ గుట్టలని, ఇంకా గంగని, స్వచ్ఛమైన గంగని, స్వచ్ఛమైన గాలిని, ఇవన్నింటిని ఎంజాయ్ చేయండి.
ఇదైతే పైన గుట్టల పైన గుడి ఉందన్న కదా, ఆ గుడి పైన అన్నమాట. అక్కడికి వెళ్ళి మేము మొత్తం గుడి పైన వరకు వెళ్ళి అన్ని దర్శించుకున్నాము. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి. సూపర్ సూపర్ బ్యూటిఫుల్ వ్యూ అన్నమాట. మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీరు ఒకసారి వెళ్ళండి, వెళ్ళి ఎంజాయ్ చేయండి. కానీ ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియోస్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇంకా ఆలస్యం ఎందుకండి, ప్లీజ్ వీడియోని మొత్తం చూడండి. రిషికేశ్లో ఎలా ఉందనేది మీరు ఎంజాయ్ చేయండి. Thank you for watching.